బొల్లారం రాష్ట్రపతి నిలయంలో ఎట్ హోం కార్యక్రమం. పాల్గొన్న గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు. కేటీఆర్ కీలక ప్రకటన. తెలంగాణ భవన్లో నేడు స్వేదపత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్. వాహనాల పెండింగ్ చలాన్ల చెల్లింపులపై మరోసారి రాయితీ. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న పోలీసులు. హైదరాబాద్లోని ఇందిరాపార్క్ దగ్గర ఇండియా కూటమి ధర్నా. పార్లమెంట్లో విపక్ష ఎంపీల సస్పెన్షన్కు నిరసనగా ధర్నా. దేశంలో అరాచక పాలన కొనసాగుతోందన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అనేక మంది త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని వెల్లడి. జంతర్‌మంతర్ వద్ద ఇండియా కూటమి ఎంపీల నిరసన. ఎంపీల సస్పెన్షన్ను నిరసిస్తూ విపక్ష ఎంపీల ఆందోళన. రాష్ట్ర ప్రజల ఆశీర్వాదం, నిరుద్యోగుల పోరాటం వల్లే కాంగ్రెస్ గెలిచిందన్న రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వెళ్లి సేవ చేస్తే తప్పకుండా ఆదరిస్తారన్న ముఖ్యమంత్రి. దేశంలో క్రమంగా పెరుగుతున్న కరోనా కేసులు. శుక్రవారం నాటికి ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మూడు వందల ఇరవై ఎనిమిది కొత్త కేసులు నమోదు. వచ్చే నెల ఆరున గమ్యస్థానానికి ఇస్రో భారత తొలి solar mission Aditya L one. వివరాలు వెల్లడించిన ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్. గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మాక్రాన్. రిపబ్లిక్ వేడుకలకు హాజరయ్యే ఆరో ఫ్రెంచ్ నేతగా గుర్తింపు. తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా ప్రారంభమైన వైకుంఠ ఏకాదశి వేడుకలు. ఆలయాల్లో ఉదయాన్నే తెరుచుకున్న వైకుంఠ ద్వారాలు, పోటెత్తిన భక్తులు. వార్షిక నేర నివేదికను విడుదల చేసిన హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గతేడాది కన్నా రెండు శాతం నేరాలు పెరిగాయని వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎల్బీ స్టేడియం వేదికగా క్రిస్మస్ వేడుకలు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు హాజరు. హైదరాబాద్ జేఎన్టీయూలో పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొన్న రాష్ట్ర గవర్నర్ తమిళిసై పూర్వ విద్యార్థులు నూతన విద్యా విధానంలో భాగస్వామ్యులు కావాలని పిలుపు. ట్యాక్స్ కలెక్షన్, జీహెచ్ఎంసీ ఆర్థిక పరిస్థితిపై జీహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రోస్ సమీక్ష. ఆస్తి పన్ను చెల్లించని వారికి రెడ్ నోటీసులు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్న అధికారులు. రాజ్భవన్లో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ కలిసిన బీజేపీ నేత Raghunandan Rao, S C S T commission chairman Venkataiah బీఆర్ఎస్కు ప్రచారం చేశారని ఫిర్యాదు.
తెలంగాణలో డ్రగ్స్ నిర్మూలనపై డీజీపీ రవిగుప్తా సమీక్ష. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. పోలీసుల పోస్టింగులపై స్పందించిన హైదరాబాద్ నగర సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి సిఫార్సు లేఖలు తెచ్చి సిబ్బంది పోస్టింగులు అడిగితే ఎవరికీ ఇవ్వబోమని వెల్లడి. హైదరాబాద్ ఎల్బీనగర్లో డ్రగ్స్ విక్రయిస్తున్న ముఠా అరెస్ట్. నిందితుల నుంచి ముప్పై గ్రాముల ఎండీఎంఏ, రెండు ఫోన్లు స్వాధీనం. ఆర్థిక వృద్ధి విషయంలో భారత్ను చైనాతో పోల్చవద్దన్న ప్రధాని నరేంద్ర మోదీ చైనాలో నియంతృత్వ పాలన కొనసాగుతోందని విమర్శ.